Hi friends, welcome back to my channel. ఈ వీడియో నార్మల్గా పెడుతున్నాను అంటే నేను silk thread bangles రెడీ చేసుకున్నాను. నాకు ఏం కొంచెం టైం దొరికింది అని చెప్పి వరలక్ష్మి పూజ చేసుకున్నాం కదండి, ఆ టైంలో నన్ను తాంబూలానికి పిలిచినప్పుడు అందరూ గాజు గాజులు ఇచ్చారనమాట. సో వాటిని యూస్ చేసి నేను ఇలా bangles రెడీ చేసుకున్నాను. ఆ bangles మనం ప్లెయిన్వి వేసుకోలేము కదా, సో అందుకని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. నా దగ్గర చాలా తక్కువ మెటీరియల్స్ ఉన్నాయి, అనుకోకుండా రెడీ చేశాను కదా, మార్కెట్లో కూడా వెళ్ళలేకపోయాను. సో అందుకని నా దగ్గర ఉన్న stone chain, gold colour chain, తర్వాత ఎంబ్రాయిడరీలో యూస్ చేసేవన్నీ ఇందులో కొంచెం మెటీరియల్స్ యూస్ చేసి ఇలా సింపుల్గా రెడీ చేసుకున్నాను. ఎలా ఉన్నాయో చెప్పండి, ఎలా రెడీ చేశానో మీకు కూడా కావాలి అంటే చెప్పండి, నేను ఈ వీడియో ఒకటి పోస్ట్ చేస్తాను ఎలా రెడీ చేసుకున్నాను అనేది. ఈ మధ్య షార్ట్సే అప్లోడ్ చేస్తున్నానండి, లాంగ్ వీడియో అప్లోడ్ చేయలేకపోయాను ఆరీ వర్క్ మగ్గం వర్క్ మీద. సో నేను ఈరోజు లాంగ్ వీడియో ఒకటి పోస్ట్ చేస్తాను, ఒకసారి నా ఛానల్లో చెక్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్కి లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా thanks అండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింగిల్ bangles కూడా రెడీ చేసుకున్నానండి. చెప్పాను కదా మెటీరియల్స్ లేక ఒక త్రీ bangles యూస్ చేసి నేను అలా సింగిల్ బ్యాంగిల్ రెడీ చేసుకున్నాను. ఒక చేతికి వాచ్ పెట్టుకునేటట్టు సింగిల్ bangles కూడా నీట్గా బాగుంటుంది. అంటే నేను అన్నిటికీ స్టోన్ యూస్ చేయలేదండి, కొన్నిటికి మాత్రమే స్టోన్స్ యూస్ చేసి మెటీరియల్స్ యూస్ చేసి అయితే bangles రెడీ చేసుకున్నాను. ఎలా ఉన్నాయో నాకు కామెంట్లో చెప్పండి. నా దగ్గర సిల్క్ థ్రెడ్స్ కూడా సగం సగం ఉన్నాయి, ఎందుకంటే శారీస్కి వెనక్కి పళ్ళుకి నేను శారీ కుచ్చులు వేసుకుంటాను. సో అలా తక్కువ తక్కువ కలర్సే ఉన్నాయి సిల్క్ థ్రెడ్స్ కూడా. సో అందుకని నేను ఇలా సింగిల్ bangles డబుల్ కలర్ వేసి ఇలా రెడీ చేసుకున్నాను. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది కూడా సింగిల్ బ్యాంగిల్ అండి. వైట్ కలర్ పూసల చైన్ ఉంటే అది కూడా అలా బ్యాంగిల్ అయితే రెడీ చేసుకున్నాను. Thank you for watching.